నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, నీ కలలు నెరవేరవు అని అనిపించినా ఒక్క నిమిషం ఆగు. విశ్వం నీతో మాట్లాడుతోంది. నీ ఆలోచనలు విత్తనమైతే, నీ నమ్మకం ఆ మొక్కకు నీళ్లు పోసినట్టే. The secret పుస్తకం రాసిన Rhonda Byrne చెబుతుంది, ఆలోచనలతోనే కాదు, నమ్మకంతో కూడా మనం మన జీవితాన్ని గొప్పగా మలచుకోవచ్చు. మన హృదయంలో ఉన్న విశ్వాసం ఎంత బలంగా ఉంటుందో అంత వేగంగా మన కలలు నిజమవుతాయి. ఉదాహరణకు, నీ దగ్గర డబ్బు లేకపోయినా నేను పేదవాడిని అని కాదు, నేను సంపన్నుడిని అవుతున్నాను అని, నేను సంపన్నుడిని అయ్యాను అని నమ్ము. నీ మైండ్ దానిని నమ్ముతుంది. విశ్వం ఆ నమ్మకాన్ని వింటుంది మరియు నీ దారి వైపు ఆ అవకాశాలను పంపుతుంది. Ask, believe, receive. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క అసలు మంత్రం. ముందు ఆస్క్, అడుగు. తర్వాత బిలీవ్, నమ్ము. చివరికి రిసీవ్, దక్కుతుంది, నీ దగ్గరికి వస్తుంది. కానీ చాలామంది ఆలోచించడం దగ్గర ఆగిపోతారు. కానీ యాక్షన్ అంటే ఆ దిశగా చిన్న చిన్న అడుగులు వేయడం అవసరం. నీ కల ఒక వ్యాపారం అయితే చిన్నదైనా మొదలుపెట్టు. నీ కల ఒక బరువు తగ్గడం అయితే, శరీర రూపం మార్చుకోవాలనుకుంటే ఈరోజే వర్కౌట్ మొదలుపెట్టు. నీ కల ఒక పేరు ప్రఖ్యాతలు సంపాదించడం అయితే నేడే నేర్చుకోవడం మొదలుపెట్టు. నువ్వు కలిగి ఉన్న దానికి కృతజ్ఞత చెప్పడం నేర్చుకో. నీ దగ్గర ఉన్నది పెరుగుతుంది. నీ మనస్సు కృతజ్ఞతతో నిండితే విశ్వం నీకు మరింత ఇస్తుంది. ఎప్పుడూ గుర్తుంచుకో, మన ఆలోచనలు మన జీవితాన్ని సృష్టిస్తాయి. నమ్ము, ఊహించు, కృతజ్ఞత చెప్పు. నీ జీవితం తప్పక మారుతుంది.